తిరుమల శ్రీనివాసుడి దర్శనం టికెట్లు ఏ స్థాయిలో డిమాండ్ ఉంటుందో భక్తులకు తెలుసు. సిఫారసు లేఖలతో పోతే విఐపి దర్శనాలకు గిరాకీ మామూలుగా ఉండదు. అయితే అందరికీ రికమెండేషన్ లెటర్స్ దొరకవు కదా. ఇలాంటి వారు శ్రీవాణి ట్రస్ట్కి పదివేల నుంచి ఐదు వందల రూపాయలు విరాళం ఇవ్వటం ద్వారా ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ పొందవచ్చు. శ్రీవారి ట్రస్ట్ ద్వారా ప్రస్తుతం ఆన్లైన్లో ఐదు వందల టికెట్లు కేటాయిస్తున్నారు. మూడు నెలల ముందే వీటిని బుకింగ్ ఓపెన్ అవుతుంది. ఆన్లైన్లో టికెట్లు పెట్టిన వెంటనే అయిపోతున్నాయి. ఇవి కాకుండా తిరుమలలో ఏ రోజు దర్శనానికి ఆ రోజు ఉదయమే ఎనిమిది వందల టికెట్లు, తిరుపతి విమానాశ్రయంలో మరో రెండు వందల టికెట్లు జారీ చేస్తున్నారు. శ్రీవాణి టికెట్ల దర్శనం కోసం వచ్చే భక్తులకు సంఖ్య భారీగా పెరిగింది. అన్నమయ్య భవనం ముందున్న శ్రీవాణి కేంద్రం దగ్గర ఉదయం ఆరు గంటలకు టికెట్లు ఇస్తారు. భక్తులు మాత్రం ముందు రోజు సాయంత్రం నుంచే ఇక్కడ క్యూ కడుతున్నారు. దర్శనం టికెట్లు లేకుండా రూమ్స్ ఇవ్వరు. దీంతో వీరితో పాటు వచ్చిన కుటుంబ సభ్యులు అక్కడే పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడుతున్నారు. ఇదీగాక రోజుకి ఎనిమిది వందల టికెట్లు మాత్రమే ఇవ్వటంతో చాలామందికి దర్శనం టికెట్లు దొరకడం లేదు. రాత్రంతా క్యూలో నిలబడిన టికెట్లు దొరకని వారంతా నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీవాణి టికెట్ల విషయంలో భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు పరిష్కారం కోసం ఆ టీటీడీ బోర్డు ఒక కమిటీని నియమించింది. ఆన్లైన్ విధానం వల్లనే ఇబ్బందులు పడుతున్నారని కమిటీ రిపోర్ట్ వచ్చింది. ఈ నివేదికను అనుసరించి ఆన్లైన్లో టికెట్ల జారీని నిలిపివేయాలని నిర్ణయించారు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. కానీ తిరుమలలో ఉన్న భక్తులకు మాత్రమే ఈ టికెట్లు ఇస్తారు. జీపీఎస్ ద్వారా భక్తులు ముందుగా తిరుమలలో ఉన్నట్లు నిర్ధారించిన తర్వాతే ఆన్లైన్లో టికెట్ పొందేందుకు అనుమతినిస్తారు. ఈ విధానం ద్వారా భక్తులు లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండానే టికెట్లు పొందవచ్చు.